ఈరోజు మనము law of variable ప్రపోర్షన్లో సెకండ్ stage గురించి తెలుసుకుంటాం. సెకండ్ స్టేజ్లో ఏపీ కర్వ్, ఎంపీ కర్వ్ యొక్క స్లోప్ ఎలా ఉంటుంది, ఈ యొక్క సెకండ్ స్టేజ్లో యొక్క ఏపీఎంపీ కర్వులు ఎలా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుంటాం. అంటే చరానుపాత సూత్రంలో రెండవ దశ గురించి తెలుసుకుంటాం. రెండవ దశలో సగటు ఉత్పత్తి రేఖ, ఉపాంత ఉత్పత్తి రేఖల గురించి తెలుసుకుంటాం. చరానుపాత సూత్రం అంటే ఒక ఉత్పత్తి కారకాన్ని మాత్రమే పెంచి మిగతా ఉత్పత్తి కారకాలు స్థిరంగా ఉంచితే మొదట వృద్ధి ప్రతిఫలాలు వస్తాయి, తర్వాత క్షీణ ప్రతిఫలాలు వస్తాయి, తర్వాత రుణ ప్రతిఫలాలు వస్తాయి. అంటే మొదట ఇంక్రీజ్ రిటర్న్స్ వస్తాయి, తర్వాత డిమినిషింగ్ రిటర్న్స్ వస్తాయి, తర్వాత నెగటివ్ రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు మనము ఈ లెసన్లో సెకండ్ స్టేజ్లో ఏపీఎంపీ యొక్క కర్వుల గురించి, ఏపీఎంపీ అంటే యావరేజ్ ప్రోడక్ట్, మార్జినల్ ప్రోడక్ట్ యొక్క స్లోప్ గురించి తెలుసుకుంటాం. యావరేజ్ ప్రోడక్ట్ అంటే ఒక లేబర్ యొక్క ప్రొడక్టివిటీ, మార్జినల్ ప్రొడక్టివిటీ అంటే టోటల్ ప్రోడక్ట్లో ఎంత చేంజ్ వచ్చింది అని తెలుపుతుంది. ఈ యొక్క సెకండ్ స్టేజ్లో law of variable proportion, law of diminishing returns అంటారు. ఇక్కడ టీపీ వచ్చి డిమినిషింగ్ రేట్లో ఇంక్రీజ్ అయ్యి ఎం వద్ద మ్యాక్సిమం అవుతుంది. ఇక్కడ ఏపీ వచ్చేసి మొదట ఇంక్రీజ్ అయ్యి ఆర్ వద్ద కాన్స్టెంట్గా ఉండి ఎన్ వద్ద జీరో అవుతుంది. అంటే టీపీ వచ్చి ఎం వద్ద మ్యాక్సిమం అయినప్పుడు ఏపీ వచ్చి ఎన్ వద్ద జీరో అవుతుంది. తర్వాత ఏపీ వచ్చేసి అంటే average product curve R point వద్ద మ్యాక్సిమం ఆ ఈక్వల్ అయ్యేసి ఆ తర్వాత డిక్రీజ్ అవుతుంది. అంటే సెకండ్ స్టేజ్ రెండవ దశలో మొత్తం ఉత్పత్తి రేఖ క్షీణిస్తున్న రేట్లో పెరిగి ఎం వద్ద గరిష్టం అవుతుంది, ఆ తర్వాత డిక్రీజ్ అవుతుంది. అదే ఉపాంత ఉత్పత్తి రేఖ ఆర్ పాయింట్ వద్ద సగటు ఉత్పత్తి రేఖతో సమానమయ్యి ఎన్ పాయింట్ వద్ద శూన్యమవుతుంది, ఆ తర్వాత రుణాత్మకమవుతుంది. ఏపీ రేఖ ఆర్ పాయింట్ వరకు పెరిగి అక్కడ స్థిరంగా ఆడ గరిష్టమయ్యి అక్కడి నుంచి తగ్గడం ప్రారంభిస్తుంది. అంటే ఇక టీపీ పెరుగుతుంది, ఏపీ తగ్గుతుంది, ఎంపీ తగ్గుతుంది. కాబట్టి ఈ stage law of diminishing returns అంటారు. అంటే ఈ దశలో మొత్తం ఉత్పత్తి పెరుగుతుంది, సగటు ఉత్పత్తి తగ్గుతుంది, ఉపాంత ఉత్పత్తి తగ్గుతుంది. కాబట్టి క్షీణ ప్రతిఫల దశ అని చెప్పి అంటారు.